వన్ ఇయర్ మాస్టర్స్ నో అప్ ఫైవ్ వీసా సక్సెస్ రేట్ ఏంట్రాంపుల్ మూమెంట్ బాగా చేయొచ్చు కదా చూడు పర్సన్ ని వైరల్ చేయడం వేరు ఆవిడ ఏంటంటే స్పెషల్ గా ఆడ స్టాఫ్ ని కూడా వైరల్ చేస్తున్నారు చూసారా అది మాత్రం సూపర్ హైలైట్ కదా ఇంతవరకు నేను వచ్చానంటే అదంతా మేడం వంటకే కదండి నేను ఎవర్నస్ కష్టటం అమ్ముక కష్టం కార్బన్ మైల్ సివంగివే తలమంచి భగ చాతి నికే ఆ బాంబు అవర్ టీపర్ సర్వ్ క్యాండిల్ అక్చువల్ గాక్స్ లైక్ హైడ్రోజన్ బాంబ్

కానీ మీ ఫ్లోయే వేరండి జనరల్ గా ఏంటంటే మేము మామూలుగా ఏదైనా ఒక చిన్న బిట్ ఏదైనా చేస్తుంటే డాన్స్ లాంటివి అమ్మ ఎవరైనా చూస్తారేమో అని చెప్పి కానీ మీరు సుమార్ గారు మీ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మీరు అందరూ చేస్తుంటే పాపం వాళ్ళు ఏదో రెండు స్టెప్లేసి ఆపేసేస్తారు మీరు మాత్రం నాకు ప్రపంచంతో సంబంధం లేదు అన్నట్టు మీ ఫ్లో మీరు వెళ్ళిపోతుంటారు చెప్పారా సుమా గారికి ఇలా నన్ను ఇంటర్వ్యూ అడుగుతున్నారు అంటే ఆనందపడ్డారు అవునా రమేష్ గారికి ఇంటర్వ్యూ కూడా వచ్చింది ఆర్టిస్టులు కంప్లైంట్ చేసినప్పుడు ఎందుకు వచ్చింది మనం మళ్ళీ బొబ్బులు వెళ్ళిపోతాము ఎందుకు మనల్ని తిట్టుకొని వచ్చి గింజ కొడుకు ఎక్కడ తాగేవారు కదా అవసరం మనకి ఎక్కడ బొబ్బిలి ఎక్కడ ఒకటి మొత్తం కష్టాలే అనిపించాం ఆ బస్ స్టాండ్ కూడా పడుకున్న రోజులు అలాగే ఒక నెల రోజు అన్ని నెల రోజుల దగ్గర అలా చేసుకుంటూ నమస్తే వెల్కమ్ టు టీవీ నేను శ్వేత ఈరోజు నాతో పాటు అన్ ప్రొఫెషనల్ డాన్సర్ మిస్టర్ రమేష్ అయినాల గారు ఉన్నారు బేసిక్ గా రమేష్ గారు అంటే చాలా మందికి తెలుసు బట్ హూ ఇస్ హీ అనేది ఎవరికి తెలియదు ఎస్ హీ వెరీ పర్సనల్ టు సుమా గారు సుమా గారికి పర్సనల్ కాస్ట్యూమ్ అరీనా అండ్ ఇన్స్టాలో సుమ్మా గారు ఇన్స్టా పేజ్ ఎవరైతే ఫాలో అవుతున్నారో రమేష్ గారు కోసం కూడా ఫాలో అయ్యే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు అందులో నేను ఒక దాన్ని ఎనీవేస్ ఫైనల్ గా నా ఫేవరెట్ గెస్ట్ ఈ రోజు నా స్టూడియోలో ఉన్నారు సో రమేష్ గారు వచ్చేసారు హలో రమేష్ గారు నమస్తే రమేష్ గారు ఎలా ఉన్నారు మిమ్మల్ని చూడగానే నాకు ఒక రకమైన ఎనర్జీ వచ్చేస్తుంది అండి ఈరోజు మేబీ మీ చుట్టూ ఆ పాజిటివ్ వైబ్స్ అన్ని అట్లా తిరుగుతూ ఉంటాయి అనుకుంటే ఎనర్జీ వైబ్స్ అన్ని వచ్చేస్తుంది అవునా ఓకే అసలు ఎంత సైలెంట్ గా ఉన్నారేంటండి మిమ్మల్ని అసలు చూసి మేము చాలా ఇన్స్పైర్ అవుతూ ఉంటాం బేసిక్గా నాకు డాన్స్ రాదు మిమ్మల్ని మిమ్మల్ని చూసిన తర్వాత మీకు డాన్స్ రాకపోవడం ఏదో మేడం చేయమంటే అంతే చేసే ఫస్ట్ ఫస్ట్ నేను మిమ్మల్ని ఇన్స్టా పేజ్ లో చూసినప్పుడు సుమ్మా గారి పేజ్ ఫాలో అవుతున్నాను అప్పటికి కాకపోతే ఎప్పుడో సార్ ఆవిడ శారీస్ కోసం డ్రెస్సెస్ కోసం చూస్తూ ఉండేదాన్ని అండ్ మోస్ట్ ఎనర్జెటిక్ పర్సన్ కాబట్టి మా అందరికి ఆవిడ చాలా ఇన్స్పిరేషన్ కాబట్టి జనరల్ గా ఆవిడ వీడియోస్ మేము చూస్తూ ఉంటాం కానీ మీ విషయం అంటే మీ మీ విషయంలోకి వచ్చేసరికి నేను ఏంటంటే లైక్ అంటే మీ రీల్స్ మీరున్న రీల్స్ మటుకు నేను రిపీట్ చేసి రిపీట్ చేసి చూస్తూ ఉంటాను అంటే మీ లాటల్ చూడిపట్టి నాకు తెలుస్తుంది మీరు చెప్పబట్టి నాకు తెలియదు కదా ఇంకోటి ఆ కామెంట్స్ కూడా చదవడొన더라구요 అవునా ఏ కామెంట్స్ ఓలీ తెలుగుంటే తెలుగు చూస్త అంతే తెలుగు స్విట్ సంకుల్ స్విట్ సంకు సూపర్ సూపర్ అట్లా అట్లా అంత వారిది గాని మీరు ఎందుకు ఇన్‌స్టా పేజ్ మెయింటైన్ చేయట్లేదు దాని గురించి తెలియక ఇన్స్టా ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలియక అంటే ఇప్పుడు అడిగితే మేము ఉన్నాం కదా చేస్తాం కదా అంటే సరే చెప్పిద్దాం కొంచెం ప్రస్తుతానికి పని చేసుకుంటూ వెళ్ళిపోదాం మనం బేసిక్ ఏంటంటే మీరు డాన్స్ చేయడం ఒక హైలైట్ అయితే మిమ్మల్ని చూసి సుమా గారు కూడా ఏంటంటే ఆవిడ ఎక్స్ప్రెషన్స్ అండ్ వెనకాల మీ స్టాఫ్ అంటే మీరు అందరు ఉంటారు కదా మీ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళ పర్సనల్ అసిస్టెంట్ ఇంకా నేను కాస్టమర్ సో మీరందరూ ఉంటారు మిమ్మల్ని చూసి మేము మళ్ళీ ఇన్స్పైర్ అవడం అండ్ కింద కామెంట్స్ నేనే ఎన్ని కామెంట్స్ పెట్టాను ఒక టైంలో లైక్ అంటే మాక్సిమం ప్రతి దానికి కామెంట్ పెడతా రీసెంట్ వన్ నేను చూసింది ఏంటంటే దివాళి అది క్యాండిల్ గా నాకు తెలియదు నేను మేడం రెడీ అయిపోయాక సరే రమేష్ గారు మీ చేత అమ్మో నాకు బాంబు చాలా భయం అమ్మా ప్లీజ్ గారు చేయండి మీరు చెయ్యండి ఉనికితా ఉంటది ఇంకా చెయ్యి ఇంకా షేకింగ్ అయిపోయింది అది లొకేషన్కి వెళ్ళినంత వరకు ఆ షేకింగ్ ఆగలేదు అంత భయం బాంబు ఆ రోజు నేను చూసానండి ఒక చిన్న బాంబు వెలిగించడానికి ఆ అగరబత్తితో ఇలా అంటారు ఇలా అంటారు ఇలా అంటారు ఇలా అంటారు అది అసలే కాదు గ్రీన్ కలర్ బాంబు అండి అది సౌండ్ మామూలు కాదు అది మొత్తం పగిలిపోతే మేమైతే అక్కడ క్యాండిల్ ఉందంటే దాన్ని ఇలా వెలిగించి ఇలా విసిరేస్తాము అది అంటే ఫస్ట్ నుంచి చదవట్ నాకు అసలు చెప్ప నాకు పండగల్లో నచ్చని పండుగ ఒకటి ఉందంటే ఒక దీపావళి ఒకటి మంచి పండుగ మిమ్మల్ని అండి చూస్తున్నాను క్రాకర్స్ కాల్చాలి అంటే ఇంత మరి చిన్నప్పటి నుంచి క్రాకర్స్ ఎక్కువ అసలు ఏం ప్రశ్న లేదా మీకు చిన్నప్పటి నుంచి అంటే ఊరులో ఓకే అవి తెచ్చుకున్నవి కాకర కాకరపుతులు ఈ ఎగ్ ఎగ్గుపెట్లు ఉండేటివి అవి ఈ పాము బిల్లలు అంటే స్థిల్లాలేసేటి అట్ల వరకే ఈ బాంబులు అప్పుడు తాటాకులు బాంబులు అవి మళ్ళీ చివరు ఇలా విసిరేసేవాళ్ళు ఇది మరీ డేంజర్ అండి బాబు మాకు మేడం నేను అనేసరికి బేసిక్ గా సౌండ్ పొల్యూషన్ అంటే చాలా ఇష్టం ఎందుకంటే మా వాయిస్ అలాగే ఉంటాయి కాబట్టి మాకు అలా అలవాటు అయిపోయింది మేము అలా అలవాటు చేసుకున్నాం సౌండ్ పొల్యూషన్ వాళ్ళకు కూడా పండగంటే అందరికి ఇష్టమే అంటే సౌండ్ వల్ల నాకు ఇష్టం లేదంటే మొత్తానికి ఉన్న మా అంటే మీరు మొత్తానికి మల్టీ టాలెంట్ అండి లైక్ ఒక పక్కన కాస్ట్యూమ్ డిజైన్స్ చేస్తూ ఒక పక్కన డాన్స్ చేస్తూ బట్ ఈ విజయంలో సుమా గారిని కూడా చాలా అప్రిషియేట్ చేయాలి ఫ్యామిలీ మెంబర్స్ వైరల్ చేయడం వేరు ఆవిడ ఏంటంటే స్పెషల్గా ఆవిడ స్టాఫ్ ని కూడా వైరల్ చేస్తున్నారు చూసారా అది మాత్రం సూపర్ హైలైట్ ఇంతవరకు నేను వచ్చానంటే అదంతా మేడం అంతే కదండి నేను ఎవరిని అసలు కాస్ట్యూమ్ అన్న ఒక కాస్ట్యూమ్ కామన్ మ్యాన్ సో అసలు ఒక కాస్ట్యూమర్ ఇప్పుడు ఇంత ఫేమస్ ఇంత వైరల్ అవడానికి డెఫినెట్ గా సుమా గారు వన్ ఆఫ్ ది రీజన్ కానీ అసలు ఎక్కడి నుంచి మీ కెరీర్ స్టార్ట్ అయింది అసలు రమేష్ గారు ఎక్కడ స్టార్ట్ అయ్యారు నేనండి ఇంకా మాది విజయనగరం డిస్టిక్ బొబ్బిలి మాది బొబ్బిలి బొబ్బిలి ఇంకా నేను టైలరింగ్ అప్పట్లో టైలరింగ్ నేర్చుకునేవాడిని నాకు కొంచెం మ్యూజిక్ పిచ్ మీద ఇంకా టైలరింగ్ మీద కూడా టైలరింగ్ చేసేటప్పుడు కూడా అంటే మనకి ఇది తబలా డోలక్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండేది ఇంకా ఇక్కడ ఫ్రెండ్స్ నేను నువ్వు ఇక్కడ ఉండబోదా నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోదో లాగే చేసుకోండి ఇంకా దాని గురించి నేను ఇంకా ట్రావెల్ ఇంకా హైదరాబాద్ రావడం జరిగింది వచ్చేకి ఇక్కడ పని ఏమి లేదు అసలు కూడా అసలు చాలా కష్టం అయిపోయింది అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు ఆ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కానీ వాళ్ళు కూడా బేవర్స్ నేను వాళ్ళేదో సిట్ అయిపోయారు అనుకున్నాను వాళ్ళు బేవర్స్ ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను బేవర్స్ లాగా చూసా ఇంట్లో ఆల్రెడీ ఇబ్బంది పడి ఇక్కడ ఇబ్బంది పడి ఏంటి నరగం ఇంకా బేగంపేట దగ్గర బస్ స్టాండ్ శ్యామలాల్ శ్యామలా ఉంది మీకు తెలుసు ఆ స్టాండ్ లో కూడా పదకొండు రోజులు ఉన్నాయండి అలాగా ఒక నెల రోజులు నెల రోజులు దగ్గర అలా చేసుకుంటూ ఆ టైలరింగ్ జాకెట్లు నాకు అప్పట్లో వచ్చింది కాబట్టి కుట్టడం ఊర్లో ఫినిషింగ్ ఇక్కడ తీసుకోవాలి చేతి కుట్లు చేసుకుంటూ వెళ్ళేవాడిని తర్వాత ఉషా కిరణ్ ఆపోజిట్ మయూరి మయూరి చూస్తే వేరే ఇలాగ ఇట్లా వర్క్లు ఉంటాయండి అందరు మామలుగా లోపలికి రమ్మంటారు వెళ్ళాను కోటేశ్వర్ ఆయన కూడా విజయనగరం డిస్ట్రిక్ మీకు ఏమేమి అంటే ఇలా బ్లౌజులు కుడతా షర్ట్స్ కుడతా ఇంకంతే నేర్చుకున్న విద్య ఉపయోగపడి దాన్ని వచ్చాను అదే నాకు ఇక్కడ ఫోటో పెట్టి

ఇంకా ఊర్లోది మీకు తెలుసు కదా ఎట్లా ఉంటాయి నార్మల్గా నాకు వచ్చినట్లు చేస్తే అయినా నచ్చలే నీకు ఐరన్ బాగా చేయడం వచ్చాము ఐరన్ వచ్చాము ఇంక షర్ట్ అవి ఇచ్చాడు ఇస్తాడు ఒక నెల రోజులు ఐరన్ వరకు నన్ను వాడుకున్న ఇంకా నువ్వు పని ఇది కాదు ఇంకా బాగా నేర్చుకోవాలనేసి చిన్న చిన్న ఇంకా ఈయన నాకు పని నేర్పినట్లే ఇంకొక రోజు చూపించాడు ఈ స్టైల్ ఇట్లా ఇక్కడ స్టైల్ అనేసి నేనే మార్చుకున్నాను నా ఇది మైండ్లో పెట్టుకుని ఇది ఇలా కాదు మొత్తం చేంజ్ చేసేద్దామని ఇక నేనే పర్సనల్ ప్లేవర్ తీసుకుని కట్ చేసుకుని ఆవిడ బాగోలేని బాగోలేదు అనే ఆవిడ నాకు ఇది నచ్చింది అనే అట్రైపు నేను చేయాలనేసి అలాగే ఇచ్చేసాను అగ్నిగొండం సీరియల్కి నేనే కుట్టాను పంజరం రెండు ఇంకా ఈ ఆర్టిస్ట్ కి నేనే బ్లౌజ్ రెడీ చేసేవాడు అన్ని హిట్స్ సీరియల్స్ ఏమో నా కంటిన్యూ సీరియల్ ప్రియాంక ప్రియాంక అది ఐదు సంవత్సరాలు చేశాం సూపర్ హిట్ సీరియల్ కదా కృష్ణ కౌశిక్ గారు కృష్ణ కౌశిక్ గారు చక్రవర్తి శ్రీరాజు శ్రావణి సౌమ్య రాయ చాలా మంది ఆర్టిస్ట్ దాంట్లో మెయిన్ విల్లన్ తర్వాత హరిత గారు హరిత హరిత గారు మెయిన్ విలన్ ఆవిడ బాంబే మేడం

ఇక్కడ కూడా అలాగే టెన్షన్ ఆ టెన్షన్ అప్పటి నుంచి ఇప్పటికి అలాగే మెయింటైన్ చేస్తున్నట్టున్నారు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా ఫ్రీగా మాత్రం లేరు మీరు ఇప్పుడు ఇప్పటికైతే మేడం దగ్గరికి వెళ్ళి కదా కొంచెం ప్రశాంతంగా ఉన్నాను ఓకే సో పర్ఫెక్ట్ గా బ్లౌజెస్ కుట్టారు అంతా బాగుంది చాలా సీరియల్స్ కి వర్క్ చేశారు తర్వాత యాజ్ ఏ కాస్ట్యూమర్ గా ఇంకా అట్లానే ఉండిపోయారు ఇంకా కాస్ట్యూమర్ గా ఇంకా అక్కడే ఉండిపోయారు అక్కడ ఉండిపోయేసరికి ఇంకా కొన్ని డబ్బులు ఇట్లా చేస్తారు టైంకి రావు అవసరం ఏదనేసి ఒకసారి ఉషా కేంద్రంలో చిన్న ఏదో సిచ్యువేషన్ ఇచ్చి సీరియల్స్ అన్ని ఆఫ్ చేసారు కదా బయటకు వచ్చేసాం వద్దురామీద ఆయన దగ్గర వద్దు మనకి అనుకొని బయటకు ఓకే తర్వాత ఇంక బయటకు వచ్చాక ఎవరు మన జీ తెలుగు నుంచి వేరే ఫ్రెండ్ శ్రీనివాస్ అని నరసీపట్నం ఆయనకి సీరియల్ వచ్చింది ఏది శ్రీరామ్ వెట్స్ జానకి గ్రహం సీరియల్ పేరు దాన్ని ఆయన మెయింట నేను మెయింటైన్ చేస్తాను నువ్వు చూసుకో అనిస్తే నాకు గొప్ప చెప్పేసాడు అది ఒక టూ ఇయర్స్ చేశాను తర్వాత అది వదిలేసి ఇంకా చింతలు వెళ్ళిపోయాను చింతలు వెళ్ళిపోయి షాప్ పెట్టుకున్నాను టైలరింగ్ షాప్ ఓకే మన పైన వచ్చి వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర చేయటం మనమే ఒక నలుగురు పని పెడదాం అనేసి పెట్టుకున్నా అలాగే ఇలా చేసి షాప్ పెట్టి ఒక వన్ ఇయర్ నడిచింది అది లాస్ అయిపోయింది నాకు టైలర్ షాప్ లో కూడా లాస్ అంటే లాస్ అయిపోయింది అంటే నేను వర్కర్స్ మెయిన్ నాకు యూజ్ యంత్రం యూజ్ యంత్రం అయిపోయి చేస్తారు మొత్తం ఎన్నో పది మిషన్లు పది మిషన్లు పది మంది లేడీస్ చాలా గ్రాండ్ గా చేశాను వర్కౌట్ అవ్వాల దాని మీద కూడా లాస్ అయిపోయింది మళ్ళీ అదే స్థితి మళ్ళీ కృష్ణనగర్ వచ్చి అక్కడ వదిలేసాను కృష్ణనగర్ వచ్చి మూవీ కార్డ్ తీసుకొని ఇంకా సినిమాలోకి వెళ్ళా ఇంకా లా నడుస్తూ నడుస్తూ రీసెంట్గా నాకు అంటే పదిహేను సంవత్సరాల కిందటే నాకు మేకప్ మొదగారండి నా బెస్ట్ ఫ్రెండ్ ఆయన ఆయన నాకు ఫోన్ చేసి ఇట్లా మేడంకి వస్తా ఉంటే ఆయన ఇప్పుడు నిజంగా చెప్పు చెప్పాలంటే ఆయన కూడా నాకు ఆయన నాకు భిక్ష పెట్టినట్లేదు మధు మధుగారు అంటే మేడం కి ఇప్పుడు ఆయనకి ఎంతో మంది ఉన్నారు ఫ్రెండ్స్ కస్టమర్ ప్రత్యేకించి నాకే ఫోన్ చేసాడంటే అది అదృష్టమే కదా ఆయనకు కూడా నేను రోడ్ కూడా ఉండాలి ఎక్కడ బొబ్బిలి ఎక్కడ హైదరాబాద్ హైదరా కూడా మొత్తం కష్టాలు అనుభించాం మొత్తానికి అయితే మీరు బస్ స్టాప్ లో పడుకునే మీరు ఎదురుగా మయూరి కనిపించేసరికి అక్కడ మీ అంత మీరే అప్రోచ్ ఆఫ్ కోర్స్ మీ విజయానికి అయితే మీరే కారణం డెఫినెట్ గా సో ఫైనల్ గా బాగుంది సార్ కానీ విజయనగరం నుంచి వచ్చిన తర్వాత అలా బస్ స్టాప్లో పడుకున్న రోజుల్లో ఫుడ్ ఎలా మరి ఇంకెల్లగంటే ఒక్కొక్కసారి ఇంకా టూ డేస్ అయిందంటే తిండి కూడా లేదు టూ డేస్ మంచి నీళ్ళు తాగడం అంతే మనకి ఏంటంటే ఇంకో నెక్స్ట్ ఏంటంటే ఎక్కువ అక్కడ హిందీ వాళ్ళే ఉండేవారు నాకు హిందీ కూడా రా వచ్చేదిగా నాకు ఇది ట్వంటీ ఇయర్స్ కిందటండి ఇది ఓకే

ఎందుకంటే గతం ఎప్పుడు మర్చిపోకూడదు అండి గతం ఎప్పుడు మర్చిపోకూడదు అది తెచ్చుకుంటూ మనం ఎదుటోళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకుంటే అది మనకి చాలా వేరుగా ఉంటుంది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి